హలో దోస్తుల్, welcome to my channel. ఒక్కసారి ట్రై చేసి చూద్దాం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు మేతి ముల్లంగి ఫ్రై అనమాట. చాలా రేర్ కాంబో రెసిపీ అయితే చూపిస్తున్నానండి. కానీ చాలా హెల్దీ రెసిపీ అని అయితే చెప్తాను. ఎందుకంటే మెంతి కూరలో అలాగే ఈ ముల్లంగిలో రాడిష్ అంటాం కదా, ఈ ముల్లంగిలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. కాల్షియం, మెగ్నీషియం అలాగే బోన్స్ కూడా గట్టి పడతాయి అన్నమాట ఈ మెంతి కూర వల్ల. అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. మెంతి గింజల కంటే కూడా ఈ మెంతి కూర తీసుకోవడం చాలా మంచిది హెల్త్కి. అలాగే మనకు ఇక్కడ ముల్లంగి ముల్లంగి వచ్చేసి ముల్లంగి కూడా హెల్త్కి చాలా మంచిది. విటమిన్స్ ఏ, సి అలాగే కే అంటే పొటాషియం కూడా ఎక్కువగా ఉంటుంది ముల్లంగిలో. అలాగే ముల్లంగిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఇవి తినడం వల్ల మన బాడీ అనేది డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇంకా స్కిన్కి కూడా చాలా మంచిదండి ఈ ముల్లంగి. అలాగే మన లివర్కి కూడా చాలా మంచిదంట. మా వారికి అయితే చాలా ఇష్టం అండి ఈ ముల్లంగి. ఎక్కువగా నేనైతే పప్పుచారులలో లేదంటే మామూలుగా తురిమి ఫ్రై చేస్తూ ఉంటాను. కానీ ఇవాళ ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇలా డిఫరెంట్ రెసిపీ అయితే చేసామన్నమాట. చాలా బాగుందండి, చాలా బాగుందండి రెసిపీ అయితే. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. సింపుల్గా అయిపోతుంది, పెద్ద హడావిడి లేదు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. రసం సాంబార్ అలా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. అయితే మెంతికూర నేను ఇక్కడ ఒక మూడు కట్టల మెంతికూరను తీసుకున్నాను. చిన్న మెంతికూర అండి, చిన్నగా చాప్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక రెండు ముల్లంగులను అయితే తీసుకున్నాను. అవి కొంచెం పెద్దగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తొందరగానే ఉడికిపోతుందండి ముల్లంగి, పెద్దగా టైం పట్టదు, అందుకే కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను ఆలు ముక్కల్లాగా. అలాగే ఉల్లికాడలు వేసానండి. ఉల్లికాడలు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని మూడు స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అవి కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న మెంతికూరను వేసుకున్నాను, మీరు కావాలంటే పెద్ద మెంతికూర అయినా వేసుకోవచ్చు. చిన్నగా చాప్ చేసుకుని వేసుకోండి. మెంతికూర ఏదైనా ఒకటే, నా దగ్గర చిన్న మెంతికూర ఉంది కాబట్టి వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలండి పోపులోనే. మెంతికూరకి చిరు చేదు ఉంటుంది కదా, కొంచెం లైట్గా చేదుదనం ఉంటుంది, అదంతా కూడా పోయే వరకు ఇలా చూడండి, ఇలా కలుపుతూ ఉండగానే ఇది బాగా మగ్గిపోతుంది. ఇలా మంచిగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి మనము ఈ ముల్లంగి ముక్కలను యాడ్ చేసుకోవాలి.
ఇవి కూడా వేసుకొని ఇదంతా కూడా ఒక టూ మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేయడం వల్ల ముల్లంగి మనకు తొందరగా ఉడికిపోతుంది. ఈ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ముల్లంగికి కొంచెం ఒగరుదనం అలాగే ఘాటు కూడా ఉంటుంది కదా, ఆ స్మెల్ అంతా పోయే వరకు మనము దీన్నైతే బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసి మగ్గించుకున్న తర్వాత ఇంకా మూత తీసేసి మామూలుగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవచ్చండి. మళ్ళీ మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిందంటే మనకి ఇది ఇంకా ఉడికిపోయినట్లే, తొందరగానే ఉడుకుతుంది కాబట్టి ఆ రా స్మెల్ అంతా పోయే వరకు మాత్రం కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక సగం వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకే నేను ఉల్లికాడలు కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇవైతే యాడ్ చేస్తున్నాను. ఉల్లి పొరకలు ఉంటాయి కదండి, దానికి చివరిలో ఇలా ఉల్లికాడలు ఉల్లికాడల ఉల్లిగడ్డలు చిన్నవి ఉంటాయి కదా, అవైతే కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత చివరిలో ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇంకా మనం ఇందులో ఎర్రకారం వేయమండి, పచ్చిమిర్చినే మీ కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఎర్రకారం వేయకూడదు. ఇలాగే బాగుంటుంది కర్రీ అయితే. చపాతీతో అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. రైస్లో కూడా రసం కానీ సాంబార్ కానీ పప్పుచారు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి. సైడ్ డిష్గా తప్పకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒగరు ఒగరు స్మెల్ అంతా పోయే వరకు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇంకంతే అండి, సింపుల్ రెసిపీ, చాలా సింపుల్గా అయిపోతుంది. అలాగే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. రెండు కూడా వెజిటబుల్స్లలో ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి ఇవే అన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ముల్లంగి తినడం వల్ల అవి కూడా కరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయంటండి. అందుకని ఈ ముల్లంగి సీజన్లో దొరుకుతుంది కదా, ఈ సీజన్లో ఎక్కువగా దొరికినప్పుడే తెచ్చుకొని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తూ ఉండండి. పచ్చి ముల్లంగి కూడా తింటారండి చాలామంది, అలా కూడా తినొచ్చు. రా ముల్లంగి అలానే తినేసినా కూడా చాలా మంచిది. లేదంటే లైట్గా ఫ్రై చేసుకుని అయినా తినొచ్చు, సలాడ్ లాగా తినొచ్చు, ఎలా అయినా తీసుకోవాలండి. చాలా మంచిది హెల్త్కి, అలవాటు చేసుకోవాలి. కొన్ని మంచి వెజిటబుల్స్ అనేవి తప్పకుండా మన హెల్త్కి మంచి చేసేవి తింటూ ఉండాలి, పిల్లలకు కూడా అలవాటు చేయాలి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ కూడా ఎలా వచ్చిందో ఒకసారి ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to my channel. Thank you.